పేరుకు తగ్గట్టే జనతా గ్యారేజ్ ఇచ్చట అన్ని రిపేర్ అన్నట్లు బైక్ ఇంజన్లో దాక్కున్న పామును కూడా బయటకు తీశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో రైతుకు చెందిన ద్విచక్ర వాహనంలోకి అందరూ చూస్తుండగానే బైక్ లోపలికి పాము దూరడంతో బైక్ యజమాని షాక్ కు గురయ్యాడు. ఇంటికెట్లా పోవుడురా దేవుడా అంటూ కాసేపు వేచి చూశాడు. ఎంతసేపటికి పాము బయటికి రాకపోవడంతో బైక్ ను నడిపేందుకు బైక్ యజమాని వెనుక ముందయ్యాడు. దగ్గరలో ఉన్న జనతా గ్యారేజ్ అనే మెకానిక్ షాప్ లోకి తీసుకొచ్చాడు. బైక్ లోకి పాము దూరడంతో అక్కడున్న జనాలు చూసేందుకు ఆసక్తి చూపారు. బైక్ మెకానిక్లు ఎంత చూసినా దొరకకపోవడంతో చివరికి బైక్ నిప్పి కుప్పపెట్టారు. పాము మాత్రం తెలివిగా ఇంజన్ లోపల వెళ్లి దాక్కోవడంతో దాగుడు మూతలు ఆడినంత పనైంది. ఎట్టకేలకు మెకానిక్లు పామును బయటికి తీయడంతో యజమాని ఊపిరి పీల్చుకున్నాడు. ఏదేమైనా పాము గంటసేపు అక్కడ జనాలకు చుక్కలు చూపించింది.
అందుకో కొట్టుడు వద్దా?
ఏ దెబ్బ
మళ్ళీ బంద్ అవుతుంది, అది బంద్ అవుతుంది.
పాము జరదని నేసు లేచింది.
అట్లా వద్దు, పండ పెడదాం బండిని. ఆ, లేదు ఉదర్ చులో అంత ఇప్పి.
ఒక కట్టినైతే పట్టుకోండి. ఏ అంత పెద్ద ఏ అదేమన్నా అట్టే ఏదే పామేదే చూసిరా అసలు ఉప్పరా? ఏ ఇంతసేపు ఉండదు అది. వచ్చిండు ఆయన. రాను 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 రాను. నాకు కూరలు తీస్తుంది కానీ అది. రాను రాను అందుకో కొట్టుడు వద్దా?
ఏ దెబ్బ దగ్గర కనుక
ఈ అవి మళ్ళీ బండి వస్తుంది, అది బండి వస్తుంది మామ. మళ్ళీ అలా వస్తుంది ఇక.
అలా మళ్ళీ అంటున్నాడు ఇక్కడ.
వాళ్ళు దాన్ని.
అది దుంకుతుంది ఏంది అది?